అందరికీ నమస్కారం అండి. నేను గుంటూరు కార్పొరేషన్లో ఉన్నానండి. అయితే మాకు నేను హోమ్ కంపోస్టింగు ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. మన ఇంట్లో వచ్చే ఏ కిచెన్ వేస్ట్ అయినా సరే మనం కంపోస్ట్గా మలుచుకొని, ఇదిగో చూడండి, ఇదేంటంటే కిచెన్ వేస్ట్. ఇది ఫ్రూట్ పీల్స్ కానీ, లేదంటే ఇది మన కిచెన్లో వచ్చేటువంటి ఆకుకూరలు వేస్ట్ కానీ, ఇట్లా మిగిలిపోయినటువంటి మనకి అవసరం లేకుండా పడేయాలనుకున్నటువంటి ఏ ఆహార పదార్థమైనా కానీ మనం ఇలాగా కిచెన్ కంపోస్ట్గా మార్చుకోవచ్చండి. అది ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూపిస్తానండి. నేను ఇట్లాగా ఒక డబ్బా తీసుకున్నానండి, ఖాళీ డబ్బా. దీనికి అడుగున ఒక హోల్ పెట్టానండి. ఇట్లాగా హోల్ పెట్టేసి ఇది దీని అడుగున ఇట్లాగా ఒక పెంకు పెట్టుకోవాలండి. ఈ పెంకు పెట్టుకున్న తర్వాత ఒక అడుగు మందంగా మట్టి వేసుకోవాలన్నమాట. ఇలాగా మట్టి వేసేసుకొని చూడండి, ఒక అడుగు మందంగా. ఎందుకంటే అండి మట్టి వేసేది మనకి ఈ కిచెన్ వేస్ట్ వేసినప్పుడు కొంత లిక్విడ్ అనేది పోతుందండి. ఆ లిక్విడ్ అనేది కూడా వేస్ట్ అవ్వకుండా మట్టి అనేది ఆ లిక్విడ్ని పట్టి ఉంచుద్దండి. అందువల్ల ఇట్లా మట్టి వేసిన తర్వాత మన ఇంట్లో ఉండే ఏ కిచెన్ వేస్ట్ అయినా సరే, ఇదిగో చూసారా బీరకాయ తొక్కులు, మా ఇంట్లో ఈరోజు నేను వాడగా వచ్చినటువంటి టూ డేస్ కిచెన్ వేస్ట్ అండి ఇది. దీన్ని కొంత వేసేసి మనం కొంచెం మట్టి వేసుకోవచ్చండి. మట్టి కానీ మనకి అంటే మనం అట్ట మొక్కలు కానీ అలా ఎండాకులు కానీ వేసుకోవచ్చండి. అవి కానీ అందుబాటులో లేని యెడల మనం ఇలాగ మట్టి వేసేసుకొని కిచెన్ కంపోస్ట్ని రెడీ చేసుకోవచ్చండి. అలాగా కొంచెం మట్టి వేసిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి కిచెన్ వేస్ట్ని మళ్ళీ ఇలా వేయాలండి. ఇలా వేసేసి మళ్ళీ ఇలాగ మట్టిని కప్పాలండి. ఇలా కప్పెడితే వారం రోజుల్లో మనకి కిచెన్ కంపోస్ట్ అనేది రెడీ అవుతుందండి. దీని ద్వారా ఇలా కిచెన్ కంపోస్ట్ని రెడీ చేసుకొని నేను మా గార్డెన్లో మొక్కల్ని చూపిస్తాను రండి. నేను ఇదిగోండి గోంగూర గోంగూర పెంచుతున్నానండి. అలాగే వంకాయ మొక్కలండి మా గార్డెన్లో చూడండి. వంకాయ మొక్కలు నేను విత్తనాల ద్వారా వేసి పెంచుతున్నానండి. అలాగే ఆకుకూరలండి, చుక్కకూర అండి, నేను గ్రో బ్యాగ్లో పెంచుకుంటున్నానండి. అలాగే పాలకూర, ఇలాగ ఏ ఆకుకూరలైనా కానీ ఏ ఫ్రూట్స్ అయినా కానీ, ఇదిగో మా గార్డెన్లో ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. ఇగోండి సపోటాలు చూసారా, మా గార్డెన్లో సపోటాలు అయితే ఇలా వచ్చున్నాయండి. అలాగే చెర్రీ ప్లాంట్ అండి, ఇది చెర్రీ ప్లాంట్ ఫ్లవరింగ్తో ఉందండి. మనకి కేక్స్లో ఇస్తారు కదా, ఆ చెర్రీస్ ప్లాంట్ అండి.
తర్వాత కమలా ప్లాంట్ అండి. ఇగోండి కమలాలు కూడా వచ్చినాయండి మా గార్డెన్లో. ఇలాగా కిచెన్ వేస్ట్ తోటి మేము ఎటువంటి రసాయన పదార్థాలు వాడకుండా ఓన్లీ కిచెన్ వేస్ట్ తోటి మరియు వర్మీ కంపోస్ట్తో మాత్రమే ఈ పంటలు అనేది పండిస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన మెప్మా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.